హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా సమ్మర్ వచ్చేసిన ఫీలింగ్ వచ్చేసిందండి మాకైతే. ఇంకా అన్ని కాటన్తో అయితే కవర్ అయిపోతున్నాయి అనమాట బెడ్లు అవన్నీ. సో ఇంకా మండే వ్లాగ్ అనమాట ఇది. మండే అంటే మీకు తెలిసిందే కదా, నేను బెడ్షీట్లు అవి చేంజ్ చేసుకుంటాను. సో ఇంకా కాటన్ బెడ్షీట్లు అన్నీ బయటకు తీసి వేసేస్తూ ఉన్నాను. మ్యాక్సిమం మా ఇంట్లో అన్నీ కాటన్వే ఉంటాయిలేండి, కొంచెం ఎక్కడన్నా కొన్ని సింథటిక్ ఉంటాయన్నమాట, మిక్స్డ్ ఉంటాయి కదా కొన్ని బెడ్షీట్స్. సో అలా ఇంకా చెప్పాను కదా, వింటర్ అయితే అయిపోయింది కదా, ఇంకా సమ్మర్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది. స్వెటర్స్ అన్నీ వాష్ చేశాను. యాక్చువల్గా ఇది దీనికన్నా ముందు ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయన్నమాట, స్వెటర్స్ ఎలా వాష్ చేస్తాను అన్నది కూడా క్యాప్చర్ చేశాను. బట్ ఇంక ఇదేంటంటే రథసప్తమితో ఉన్న వ్లాగ్ అనమాట. అందుకని ఇది వెంటనే షేర్ చేస్తే బాగుంటుంది కదా, మళ్ళీ ఎప్పటికో షేర్ చేస్తే బాగోదులే అని చెప్పి ఫస్ట్ ఇదైతే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా స్వెటర్స్ అవి వాష్ చేసి ఇలా ఒక బ్యాగ్లో పెట్టేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కదా స్వెటర్స్, బ్లాంకెట్స్ ఇలాంటివన్నీ, రగ్గులు ఉంటాయి కదా, అవన్నీ ఇలా ఒక దానిలో పెట్టేసుకుని పెట్టేస్తాను. సో మనకి చక్కగా స్పేస్ సేవ్ అవుతుంది, వాటిని పద్దాక తీయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఒక మూలకు పెట్టేసుకోవచ్చు. ఇంకా వన్ బై వన్ అన్ని రూమ్లు సర్దుకుంటూ వస్తున్నాను. ఇంకా బెడ్షీట్లు అవి చేంజ్ చేసుకుని థింగ్స్ అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలందరూ వెళ్ళిపోయాక ఎక్కడెక్కడ సర్దేసుకుంటే నీట్గా ఉంటాయి కదా. ఎంత సమ్మర్ వచ్చినా కానీ మా పిల్లలు ఈ బ్లాంకెట్లు మాత్రం వదలరండి. ఇంకా కాటన్ బెడ్షీట్స్ అవి ఉన్నా కూడా ఇవే కావాలంటారు కప్పుకోవడానికి. ఏంటో దోహర్ అని, క్విల్ట్ అని, బ్లాంకెట్ అని రకరకాలు ఉన్నాయిలే కానీ మేము వాటన్నిటికీ కొంచెం దూరమేలేండి. జస్ట్ ఇవి మాత్రం పిల్లల కోసం తీసుకున్నాం అంతే. నాకు ఒక్కొక్కసారి ఆలోచిస్తే అనిపిస్తుంది, పొద్దున్నే తినే బ్రెడ్ దగ్గర నుంచి రాత్రి పడుకునే బెడ్ వరకు మనం అన్నీ ఫారిన్ వాళ్ళే ఫాలో అయిపోతున్నాం అని చెప్పి కదా. మనకి ఇంతకుముందు ఇన్ని లేవు కదా బెడ్షీట్లు, రగ్గులు ఇలాంటివి ఉండేవి. ఇప్పుడు దోహర్లని ఇవని రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ వచ్చేసినాయిలేండి. అంటే అన్నీ అడాప్ట్ చేసుకుంటున్నాంలేండి, తప్పే ఉంది మనకు నచ్చినవి ఫాలో అయిపోవటంలో. అలా ఒక్కోసారి అనిపిస్తుంది మనం వాళ్ళవన్నీ ఫాలో అవుతున్నాం, వాళ్ళు మనవి ఫాలో అవుతున్నారని చెప్పి. సో ఇంకెక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక అన్ని పనులు చేసుకుని చక్కగా తర్వాత ఇల్లంతా ఒక రౌండ్ వేసుకుంటే భలే ఉంటుంది కదా. అన్నీ సర్దేశాక మొత్తం అన్ని రూమ్లు తిరిగి చూసుకుంటానమాట. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట అందరూ వెళ్ళిపోయాక. సో క్లీనింగ్ అంతా అయిపోయింది, ఆర్గనైజింగ్ అంతా కూడా అయిపోయింది. ఇదేదో నేను క్యాజువల్గా అన్నానండి, ఎవరినో ఉద్దేశించి ఏదో విమర్శించడానికి అన్నట్టు కాదు. ఆలోచిస్తే అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన డ్రెస్సింగ్ కానీ మనం ఏమన్నా ఈ అలవాట్లన్నీ త్వరగా వాళ్ళని చూసి అడాప్ట్ చేసుకుంటున్నాము. అలాగే వాళ్ళు కూడా మనల్ని చూసి చక్కగా మంచి అలవాట్లన్నీ అలవాటు చేసుకుంటున్నారు కదా, డ్రెస్సింగ్ కానీ food కానీ, అలాగే దేవుణ్ణి నమ్మడంలో కూడా. ఇప్పుడు ప్రయాగరాజ్కి చూడండి, ఇక్కడున్న మన ఇండియన్స్ నుంచి చాలామంది వెళ్ళలేకపోతున్నాం. కానీ ఎక్కడెక్కడి నుంచో ఫారినర్స్ అందరూ వచ్చి అక్కడ స్నానాలు చేస్తుంటే చూడటానికి ఎంత బాగా అనిపిస్తుందో, అబ్బా మన మత గొప్పతనం ఎంతవరకు అంతవరకు వ్యాపించిందా అని చెప్పి. సో అలా మంచి అలవాట్లు ఫాలో అవటంలో తప్పులేదు కదలేండి.
కాకపోతే కొంతమంది ఏంటంటే అదే ప్రపంచం, అలా ఉంటేనే అందరూ గౌరవిస్తారన్నట్టుగా వాటికి ఎక్కువ ఎడిక్ట్ అయిపోతున్నారు. సో మనకెంత తాహతుంది, మన పరిమితి ఎంతవరకు ఉంది అని ఆలోచించుకుని ఫాలో అయితే ఏ ఇబ్బంది ఉండదండి. ఇంకా ఇదైతే సాయంత్రం అనమాట. మా పాపని తీసుకొచ్చాక మొక్కలకి అక్కడ వాటరింగ్ అది చేసేసాను. ఆ బౌల్లో ఫ్లవర్స్ చూసారా, పెట్టి ఐదు రోజులైంది. నీళ్లు ఇదైపోతున్నాయి కానీ ఆవిరైపోతున్నాయి కానీ పువ్వులు మాత్రం వడలేదు. భలే అనిపించింది. ఇంకా మొక్కలకి అంతా వాటరింగ్ చేశాక స్నాక్స్ ప్రిపరేషన్ ఉంటుంది కదా కంపల్సరీగా. సో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మొన్న గ్రాసరీస్ అవి తెచ్చినప్పుడు యాక్చువల్గా అది కూడా షేర్ చేయాలి, ఆ వీడియో కూడా పెండింగ్ ఉండిపోయింది. pasta తీసుకొచ్చాను అనమాట. సో ఇంక అందుకని pasta చేస్తున్నాను. దానికోసం ముందైతే వేడి నీళ్ళు అవి పెట్టేసుకుని దానిలో కొంచెం సాల్ట్ ఆయిల్ వేసేసాను. ఇంకా మనిషికి ఒక గుప్పెడు చొప్పున వేసేస్తున్నాను pasta సుమారుగా. మా వారైతే తినరు నాకు డౌటే, బట్ వేయడం మాత్రం వేస్తున్నాను. ఇంకా వీటిని అయితే ప్రాపర్గా కుక్ చేసుకోవాలండి, లేదంటే తినడానికి కష్టంగా ఉంటుంది, తర్వాత అరగడానికి అంతకన్నా కష్టంగా ఉంటుంది. సో ఇలాంటివన్నీ ప్రాపర్గా కుక్ చేసుకోవాలి. ఇంకా అవైతే ఉడికిపోయాయండి. ఇంకా చక్క వాటిని వడగట్టేసుకుని ఆ వాటర్ అయితే కొన్ని ఉంచుకున్నాను అనమాట, మనకి pasta ప్రిపరేషన్లో అవసరం అవుతాయి. ఇంకా అలాగే వాటిని మనం నూడిల్స్ ఉడికాక ఎలా చన్నీళ్ళల్లో మొత్తం అంతా వాష్ చేస్తాము, సో అట్లా చక్క చన్నీళ్ళల్లో వాష్ చేశాను అనమాట. రన్నింగ్ వాటర్లో పొడి పొడిగా వచ్చేస్తాయి. ఇంకొక ప్యాన్లో బటర్ వేసేసుకున్నాను. ఇలాంటి బటర్తో చేసుకుంటే బాగుంటుంది కదా. కొంచెం ఆయిల్ కూడా వేసానులేండి, కంప్లీట్గా బటర్ కాకుండా. ఇంక ఇదైతే ఇండియన్ కొంచెం ఇండియన్ టచ్లోనే చేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి దంచేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఒట్టి గార్లిక్ అలా జింజరు క్రష్ చేసుకుని వేసుకుంటారు కదా, నేనైతే డైరెక్ట్గా రెండు దంచేసే వేసేసాను. సో ఫస్ట్ అది వేసుకున్నాను, అదైతే బాగా మంచి ఫ్లేవర్ అది వస్తుంది కదా ఫస్ట్ ఆయిల్ అది ఫ్రై అయితే. ఇంకా అది ఫ్రై అయ్యాక వన్ బై వన్ కట్ చేసుకున్న వెజ్జెస్ ఎక్కువేం లేవులేండి. బ్రోకలీ ఉంది కొంచెం, బ్రోకలీ టమాటో ఆనియన్ కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా గ్రీన్ పీసు కార్న్ కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం హెల్దీ టచ్ ఇవ్వాలి కదా ఎంత జంక్ అయినా కూడా. సో ఇంకా అవి కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ వెజ్జీస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ pasta లో సాల్ట్ వేసేసాను కాబట్టి దానికైతే అవసరం పడదు, జస్ట్ ఈ వెజ్జీస్ వరకు. ఇంకా వన్ బై వన్ వెజ్జీస్ అన్నీ వేసుకుంటూ ఉన్నాను. హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ pasta కూడా పొరుగు దేశం తిండేలేండి. వాళ్ళు మన పులిహోరలు తింటున్నారు, మనం వాళ్ళ పాస్తాలు తింటున్నాం కదా. అంతే, నాలుగుకి ఎప్పుడూ ఒకటే రుచి అన్నా కష్టం కదా, రకరకాల రుచులు అందివ్వాలి మరి. సో ఈ pasta అన్నది ఇటాలియన్ డిష్ కాబట్టి ఇటాలియన్ హెర్బ్స్ వేసుకోకపోతే అలాగా, కొంచెం ఆ స్పైసీనెస్ కోసం ఇటాలియన్ హెర్బ్స్ అయితే వేసేసాను.
ఇంకా కుక్ చేసుకున్న పాస్తా ఉంది కదా, అది వేసేసుకుని ఇటాలియన్ హర్బ్స్ అవి వేసుకుని మిక్స్ చేసుకున్నాను. ఇంకా వేరేగా కారం అలాంటివి ఏం వేయలేదండి. కొంచెం సాల్ట్ పట్టిద్దేమో అని మళ్ళీ కొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందాక పాస్తా కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం పోసాను. ఎందుకంటే ఈ pasta చప్పగా ఉంటుంది కాబట్టి మనం వేసుకున్న ఈ స్పైసెస్ కానీ వెజ్జెస్ టేస్ట్ అంతా దానికి పట్టాలంటే కాసేపు కొంచెం వాటితో కలిపి కుక్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొంచెం నూడిల్స్ మసాలా వేస్తున్నాను అనమాట. ఇంకా అంతే, అంతకుమించి కారం కానీ గరం మసాలా ఇవేం వేయలేదులేండి. ఎంత ఇండియన్ టచ్ అయినా కానీ జస్ట్ కొంచెం మైల్డ్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అవేం వేయలేదు. ఇటాలియన్ హర్బ్స్ వేసాను, కొద్దిగా నూడిల్స్ మసాలా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను అంతే. సిమ్లో పెట్టుకుని కాసేపు కుక్ చేసుకుంటే చక్కగా స్పైసీగా రెడీ అవుతుంది. ఇంకా యమ్మీగా రెడీ అయిపోయింది. మా పెద్ద పాప వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, సో అందుకని చెప్పి తనకైతే ఇందులో ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా మా వారికి మా చిన్న పాపకని సర్వ్ చేశాను. యాస్టీజ్గా మా వారైతే తినలేదు, ఇంకా ఆయనకు పెట్టింది నేనే తినేసాను అనమాట. ఇంక ఈ చిక్కుడుకాయలు అయితే ఊరు నుంచి అత్తయ్య పంపించారు. ఇంకా ఇది కూడా ఉందిలేండి వీడియో, కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను దీని గురించి కూడా. సో ఇంకా కర్రీ కోసం అయితే ఒలిచేసి పెట్టేశాను. ఇవైతే గింజలు పెద్దగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటుంది టేస్టు. మెయిన్గా మా వారికి బాగా ఇష్టం, అందుకని మా అత్తయ్య ఎవ్రీ ఇయర్ కంపల్సరీ పంపిస్తారు ఎలాగోలా వాటిని.
కర్రీస్ చేసుకుంటారు.
యాక్చువల్గా మొన్న పార్సిల్ పంపించారు కదా, అప్పుడే పంపిద్దామని చూసారు కానీ దొరకలేదంట. సో మళ్ళీ మొన్న మా ఆడపడుచు వాళ్ళకి పార్సిల్ పంపిస్తా దాంతోపాటు పంపించారు. ఇంకా అవైతే ఒలిచేసి చక్కగా వాటర్ అది పోసి కుక్ చేయడానికి స్టవ్ మీద పెట్టేసి మా పెద్ద పాపకు అప్పచెప్పి వచ్చాను. అది అయిపోగానే స్టవ్ ఆఫ్ చేయమ్మా అని చెప్పి నేను మా వారైతే ఇక్కడ గానుగ దగ్గరకు వచ్చేసాం, మాకు దగ్గరలో ఉంటుంది. సరే ఈ cold pressed oil తీసుకుందాం కదా అని చెప్పి సరే వచ్చాము. లోపలంతా యూనిట్ ఉందనమాట.
ఇది ఏం ఆయిల్ అండి?
ఇంకా నేను అడిగాను అది చూడొచ్చా అండి అంటే, అయ్యో చూడొచ్చండి అన్నారు.
అది ఏం ఆయిల్?
ఇంకా మనం ఎందుకు వదులుతాం, సరే వెళ్ళి లోపలంతా చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దానిలో నుంచి ఆ తెలగపిండి వస్తుంది కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. అవి ఏం చేస్తారండి అంటే డైరీ ఫార్మ్స్కి అమ్ముతారంట వాటిని. సో అట్లా ఇంకా అవన్నీ చూసి ఇంకా మాకు కావాల్సిన ఆయిల్స్ అయితే చూసుకుంటూ ఉన్నాము. అదైతే కుసుమల నూనె, ఇది సన్ఫ్లవరు, పల్లీలు, ఇది కొత్తదనమాట. అంటే ఇంతకుముందు మేము రెగ్యులర్గా తెచ్చేది వేరే దగ్గర, సరే ఇక్కడ ఎలా ఉంటుందో ఒక శాంపిల్కి తీసుకెళ్దామని అదొక బాటిల్ ఇదొక బాటిల్ తీసుకుందాంలే అని తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకొచ్చాక అదొక్కటే తీసుకుంటే ఎట్లా, ఉన్నాయన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయాలి కదా. సో అన్నీ చూసుకుంటూ ఉన్నాను.
ఇది ఎక్కడ చేస్తారు?
శొంఠి కాఫీ పౌడరా? అంటే ఇది డైరెక్ట్ వాటర్లో కలుపుకుని తాగేయడమా? ఓ, మన గ్రీన్ టీ లాగా అనమాట. ఒట్టిగా తాటి బెల్లం ఉందా మీ దగ్గర? అయిపోయింది. షర్బత్ మిక్స్.
ఇది చూసి కిట్టు కారపొడి మగ మగ పొర.
ఉలవల పొడా?
మగ మగ
ఉలవల పొడి అంట. ఏ వాంగి బాత్, వావ్, ఇవన్నీ రెడీమేడ్ పొడులు. నువ్వుల పొడి, సాంబార్ పొడి, ఏంటిది చిట్లం పొడి. చిట్లం పొడి అంటే ఏంటండి? ఓకే పర్లేదు, తెలియకపోతుంది ఏంటండి. అదే ఎక్కడ వెళ్ళలేదు అసలు పేరు.
Millets noodles.
చిన్నప్పుడు అంటే మినపప్పు, శనగలు, కంది, ఉలవలు, కంది మిక్సీ ప్యాక్ చేసి.
ఓహో, రైస్లోకి రావాలి. హనీ ఎంత అండి హాఫ్ కేజీ? Two seventy. ఏ కాకరకాయ పచ్చడి ట్రై చేద్దామా? కాకరకాయ పచ్చడి అంటే మనం పట్టం కదా ఇంట్లో, పట్టణం ట్రై చేయొచ్చు. అన్ని ఆవకాయలు ఉన్నాయి. ఎంతండి కాకరకాయ ఎంత? ఒకసారి ట్రై చేద్దాం.
ఏదైనా వంద కింద కొంచెం చేస్తాను.
వన్ ట్వంటీ ఫైవ్. సర్లే, మనం ఎప్పుడు పట్టం కదా, ఒకసారి ట్రై చేద్దాం. పట్టలేదు ఇప్పుడు తిన్నావు ఎప్పుడైనా కాకరకాయ? నువ్వు తినవా?
కాకరకాయ బాగుండదు.
వావ్, కాకరకాయ పచ్చడి కూడా తిను. అది పిలిచేసి హెల్దీ స్నాక్స్ ఇవి తీసుకుందామా పిల్లలకి? మిల్లెట్స్తో చేసిన స్నాక్స్. ఇది ఒకటి ఒకటి ఒకటి. ఇది బెల్లం పొడి అనుకుంటా, కోకోనట్ షుగర్. నైస్.
ఇదిగో అల్లం మురబ్బా, నువ్వు అక్కడ తీసుకురాలేదు కదా.
Wheat grass, green tea. ఇవి ఏంటంటే రాగితో చేసినవా? చూసావా, రాగి గొట్టాలు, రాగి పిండితో చేసిన. కోకోనట్ బట్సా సుగంధి. ఏ బాబా బాబా, టూత్ బ్రష్లు ఉన్నాయి, టూత్ బ్రష్లు, దువ్వెనలు, టూత్ బ్రష్లు. ఇదేంటో తెలుసా? సొరకాయ, ఆ బీరకాయ, నేతి బీరకాయ, బాడీకి క్లీనింగ్. ఇదేంటి ఎప్సమ్ సాల్ట్? ఇది మొక్కలకే కదా, బాడీకి కూడానా? ఓహో, ఓకే. క్లీన్ చేయడానికి క్లీన్. ఇది న్యాచురల్ లూపా అనమాట, నేతి బీరకాయలు అలాంటివి. నైస్. కోకోనట్ బడ్స్ అంటే చూసావా? Coconut buds, ear buds.
అలా అక్కడున్న ప్రతి దాని గురించి ఆయన్ని అడిగి తెలుసుకున్నాను. పాపం ఆయన బుర్ర తినేశాను. మా వారైతే నవ్వుతున్నారు, మీ షాప్ని మా ఆవిడ ప్రమోట్ చేస్తుందండి అని చెప్పి. సో అలా అక్కడున్న ప్రతి దాన్ని దాని గురించి తెలుసుకున్నాను అనమాట. కొన్ని కొత్తగా ఉన్నాయి, నేను ఎప్పుడు చూడని కూడా ఉన్నాయి. సో ఇంకా మనకు అలా ఉంటే ఇంట్రెస్ట్ కదా, అలా అన్నీ చూసుకుంటూ ఫైనల్గా ఇదిగోండి కొన్ని తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. శాంపిల్ కోసమే తీసుకొచ్చాము, ఒక్కొక్కటి బాగుంటే కంటిన్యూ చేయొచ్చు కదా అని చెప్పి. ఇంకా అక్కడ కాకరకాయ పచ్చడి కనిపించింది, ఇంకా సరే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు నేనైతే, అందుకని అది కూడా తీసుకొచ్చాను. ఇంక ఇంటికి వచ్చాక జస్ట్ చిక్కుడుకాయలు తాలింపు వేసేసాను అనమాట, అంతే. కాకరకాయ పచ్చడి ఉంది కదా, ఇంకా అన్నం వండేసి దీంతో యమ్మీగా డిన్నర్ అయితే చేసేసాము.
ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే రథసప్తమి రోజు మార్నింగ్ అనమాట. చక్కగా రేడియోలో సూర్యభగవానుడి పాటలు వస్తే వింటూ ఉన్నాను. బయట ముగ్గది పెట్టేసుకున్నాను క్లీన్ చేసుకుని. ఇంకా ముగ్గు వేశాక అలా చూసుకుంటూ ఉన్నానన్నమాట, ఎప్పుడు వస్తాడా సూర్యభగవానుడు అని. ఆ కలర్ చూసారా, సూర్యుడు వచ్చే ముందు అసలు స్కై మాత్రం భలే ఉంటుంది కలర్స్ కలర్స్గా. కాసేపు చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ బయట అయితే అలా తిరుగుతూ ఉన్నాను. పూజ అయితే పొద్దున్నే చేయట్లేదండి, ఎందుకంటే హడావుడి అయిపోతుంది. పిల్లలు వెళ్ళాకే ప్రశాంతంగా చేసుకుందామని చెప్పి పొద్దున్నే అయితే చేయట్లేదు. ఇంకా అలా కాసేపు టెర్రస్కి వెళ్ళాను అనమాట. సరే ఇంక అక్కడి నుంచి వ్యూ ఎలా ఉంటుందో, ఎలా కనిపిస్తాడో సూర్యుడు అని చెప్పి కాసేపు అక్కడికి వెళ్ళి కాసేపు అలా క్యాప్చర్ చేశాను.
పొద్దు పొద్దున్నే మా అత్తగారు ఫోన్ చేశారు చిక్కుడుకాయ కూర వండుకోమని చెప్పడానికి రథసప్తమి రోజు.
ఇంకా పొద్దున్నే హడావుడి కదా.
బాగా చేశారా? ఆహా! ఆ!
ఎవ్రీ ఇయర్ రథసప్తమికి అయితే మా అత్తగారు ఫోన్ చేసి చిక్కుడుకాయ కూర వండుకోండి అమ్మా అని చెప్తారనమాట. కంపల్సరీ నేను ఎక్కడ మర్చిపోతాను అనని. పైగా ఇప్పుడు ఆమె పంపించిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అదే చెప్తూ ఉన్నారనమాట మా వారికి, వండమని చెప్పి చెప్పు శ్రావణితో అని చెప్తున్నారు. ఇంక ఇదైతే బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి ఇవాళ అయితే డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేకు, వాళ్ళతో పాటు నాకు కూడా లేండి. ఇంకా పిల్లలు స్నానం చేశాక వాళ్ళతో సూర్యుడికైతే కొంచెం అలా అర్ఘ్యం చూపించి నమస్కారం చేయించాను. ఇంకా అలా ఇద్దరితో రేడియోలో ఆ పాట విన్నారా? నాకు ఆ పాట అంటే ఎంత ఇష్టం అంటే అసలు భానుమతి గారు ఎంత బాగా పాడతారో, అసలు ఆ పాట నాకు ఎవర్ గ్రీన్ అన్నట్టు ఉంటుంది. ఇంకా రేడియోలో వస్తుంటే అలా వింటూ కూర్చున్నాను. ఇంకా పిల్లలు అందరినీ పంపించేశాక ప్రశాంతంగా క్లీనింగ్లు అన్నీ చేసుకుని పూజ అయితే మొదలుపెట్టానండి. ఇదిగోండి పాలు పొంగించుకోవడానికి ఆవు పిడకలతో ఇలా అయితే రెడీ చేసుకున్నాను. యాక్చువల్గా మనకి ఇది ఉంటుంది కదా, కుంపటి ఉంటుంది కదండి, ఆ కుంపటి తెచ్చి దానిలో ఆవు పిడకలతో ఇలా పాలు పొంగిద్దాం అనుకున్నాను. బట్ నాకు నియర్ బై మాకు ఎక్కడా దొరకలేదనమాట. అదే సంక్రాంతికి ఊరు వెళ్ళుంటే ఖచ్చితంగా అక్కడి నుంచి తెచ్చుకునేదాన్ని. ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట ఈసారి రథసప్తమికి అలా చేయాలి అని. ఇంకా అది దొరకలేదు. సరే అని చెప్పి ఇలా ఆలోచన వచ్చింది, ఇలా ఆవు పిడకలు పెట్టి ఇలా పాలు పొంగిద్దామని. చక్కగా మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. పొద్దున్నే అయితే హడావుడి కదా, మన బ్రెయిన్లో వంద రన్ అవుతూ ఉంటాయి. సో దాంతో పూజ మీద ఇంత కాన్సన్ట్రేషన్ పెట్టలేమన్నమాట. అందుకని పిల్లలందరూ వెళ్ళిపోయాక ప్రశాంతంగా చేసుకుంటున్నాను.
కాకపోతే ఏంటంటే అందరం ఉన్నప్పుడు చేసుకుంటే వాళ్ళు కూడా చక్కగా దేవుడికి దండం పెట్టుకుంటారు కదా అనిపిస్తుంది. కానీ ఇంక ఇలాంటప్పుడు తప్పదు. ఇంకా ప్రసాదం ఉంది కదా, సాయంత్రం వచ్చాక ఇంకా అందరం కలిసి తింటాము. పొద్దున పిల్లలు మాత్రం అలా సూర్యభగవానుడికి నమస్కారం చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే సింపుల్గా ఇలా పూజ చేసుకున్నానండి. ఇంకా చాలామంది చాలా రకాలుగా చేస్తారు కానీ జస్ట్ నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. బేసిక్ పూజ అనుకోవచ్చు. నా పూజలే సింపుల్గా ఉంటాయి. ఇంకా నాకు తోచినట్టుగా ఇలా చేసుకుంటాను అనమాట ఎవ్రీ ఇయరు. ఇందాక కొరియర్ వచ్చింది కదా, ఇంకా అప్పుడేమో పూజ హడావుడి అదంతా ఉందని ఓపెన్ చేయలేదు. ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేసి చూస్తున్నాను ఎలా ఉందా ఏంటా అని చెప్పి, ఏమన్నా క్రాక్ ఉందా లేదా అని. సో ప్రోడక్ట్ అయితే బాగా వచ్చింది. సో ఇదండి ఇవాళ వీడియో. ఇది ఎందుకు కొన్నాను అన్నది మీతో నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఈలోగా మీకు కుదిరితే గెస్ చేయండి ఇది ఎందుకు కొన్నాను. సరే, ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.